హాయ్, హలో, నమస్తే, welcome to Ismart Podarillu. తోటకూరని తీసుకొని శుభ్రంగా కడుక్కొని చిన్న ముక్కలుగా తరుక్కొని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకునేటప్పుడు కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుని మిక్సీ చేసుకోండి, త్వరగా గ్రైండ్ అయిపోతుంది. ఇలా గ్రైండ్ అయిన తర్వాత తగినంత శనగపిండి యాడ్ చేసుకుని మరొక్కసారి గ్రైండ్ చేసుకోవాలి. టైట్ కన్సిస్టెన్సీ అనిపిస్తుంది అంటే వాటర్ యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకోండి. ఫ్లేమ్ వెలిగించుకుని పెనం పెట్టుకుని ఆయిల్ అప్లై చేయాలండి. గీ అప్లై చేసినా బాగానే ఉంటుంది, చాలా బాగుంటుందండి, చాలా కమ్మగా కూడా ఉంటుంది గీ అప్లై చేస్తే. హలో హలో, సాల్ట్ వేయలేదు మీరు దోశ పోసేస్తున్నారు అనుకోవద్దు, నేను సాల్ట్ స్కిప్ చేసే చెప్తున్నాను. మీ ఇష్టాన్ని బట్టి సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. ఇలా పోసుకున్న తర్వాత ఉల్లిపాయల్ని స్ప్రింకిల్ చేసుకోండి, చిన్న ముక్కలుగా తరుక్కుని. బాగా లో ఫ్లేమ్లోనే వేగనివ్వండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. తర్వాత టర్న్ తిప్పండి. వేగిన తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. ప్లేట్లోకి తీసుకున్న తర్వాత నార్మల్గా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేయండి. తర్వాత చట్నీస్తో తీసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. హెల్త్కి కూడా చాలా మంచిది. వెయిట్ లాస్కి బాగా పనిచేస్తుంది. బ్రేక్ఫాస్ట్కి, లంచ్కి, డిన్నర్కి, స్నాక్గా కూడా ఎప్పుడైనా తీసుకోవచ్చు. ఓకే అండి, బాయ్.